ఓ పట్టణం ఉందంట, చాలా విశాలమైన పట్టణం అది. ఆ పట్టణంలో ఆ పట్టణానికి ఒక పురద్వారం, ఆ పట్టణానికి ఒక పెద్ద ద్వారం కూడా ఉంటుంది. ఆ ద్వారం దగ్గర ఒక ద్వారపాలకుడు ఉంటాడంట. ఆ పట్టణాన్ని కాపాడే ఒక కాపలాదారుడు, కావలి కాసేవాడు. రాత్రంతా కాపలా కాసేదానికి ఒక మనిషిని నియమించారంట. ఆయన ఒక రాత్రి ఆ పట్టణాన్ని ఆ గుమ్మం దగ్గర ఉండి కాపలా కాస్తున్నప్పుడు ఎక్కడి నుండో ఒక ఏడుపుల శబ్దం వినబడుతుందంట. ఎవరో బాగా ఏడుస్తున్నట్లు శబ్దం వినబడుతుందంట. ఎవర్రా బాబు ఈ మధ్యరాత్రిలో ఏడుస్తున్నారని చెప్పి ఆయన తిన్నంగా బయలుదేరి వెళ్ళాడు. వెళితే అక్కడ ఒక ఇల్లు, ఒక చిన్న ఇల్లు కనిపించింది. ఇల్లు కనిపిస్తే సరే ఎవరుంటారని చెప్పేసి ఆ ఇంట్లోకి వెళ్ళి చూస్తే ఒక యవనస్తుడు, ఒక కుర్రోడు విపరీతంగా విలపించి ప్రలాపించి పెద్ద పెద్దగా ఏడుస్తూ ఉన్నాడంట. అప్పుడు ఆ కావలివాడు అన్నాడంట. ఆ కావలివాడు అతన్ని చూసి, ఎందుకయ్యా ఏడుస్తున్నావు, యవనస్తుడు కదా, ఒక 16, 17, 18 సంవత్సరాలు ఉంటుంది ఆ కుర్రోడికి, పెద్ద పెద్దగా ఏడుస్తూ ఉంటే ఎందుకు బాబు ఏడుస్తున్నావు, ఏంటి కారణం అంటే అప్పుడు ఆయన తన చరిత్ర చెప్పుకుంటూ వచ్చాడంట. బాబు నేను పలానా కుటుంబానికి చెందినవాడిని, చిన్నప్పుడే అమ్మ నాన్న ఇద్దరు చనిపోయారు, తల్లిదండ్రులు ఇద్దరు పోగొట్టుకున్నాను. సో మా బంధువులందరూ కూడా మార్చి మార్చి వాళ్ళ ఇంట్లో కొన్నాళ్ళు, వీళ్ళింట్లో కొన్ని సంవత్సరాలు ఇట్లా నన్ను పెంచి పెద్ద చేశారు. 16 సంవత్సరాల వరకు వాళ్ళు నన్ను పెంచి పెద్ద చేశారు. సో బంధువుల ఇంట్లో ఉన్నాను కాబట్టి, సొంత కొడుకుని కాదు కాబట్టి పెద్దగా నాకు చదువు కూడా వాళ్ళు చెప్పలేదు. పనులు చేయించుకునేవాళ్ళు, సరిగా ఫుడ్ కూడా పెట్టేవాళ్ళు కాదు. ఎట్టట్టు మొత్తం మీద 16 సంవత్సరాలు వాళ్ళు నన్ను పెంచి పెద్ద చేశారు. 16 ఏళ్ళ తర్వాత ఇక పెద్దోడైపోయావు కదా, వెళ్ళి నీ బతికేదో నీవు బతుకో, ఇక నీకు మాకు ఏం సంబంధం లేదు, నీ తిండి నీవు తిను, నీ బతికేదో నీవు బతుకు అని చెప్పేసి పంపించేశారు. మరి నేను ఎలా బతకాలి అని అడిగితే, ఊర్లో ఒక చిన్న ఇల్లు ఒకటి ఉంది, మీ నాన్నగారు వాళ్ళు ఉన్న ఇల్లు, ఆ ఇంటి దగ్గరికి వెళ్ళి ఏదైనా ఉంటే చూసుకోమని చెప్పి వాళ్ళు పంపించేశారంట. సరే నీ అబ్బాయి ఆ ఊరిని వెతుక్కుంటూ వచ్చాడండి. అక్కడ ఒక చిన్న ఇల్లు, చాలా చిన్న ఇల్లు అంట. సరే ఆ ఇంట్లో ఉన్నాడు. ఆ ఇంట్లో వచ్చి చూస్తే ఆ ఇంట్లో ఒక వస్తువు లేదు, ఏమీ లేవండి. ఎప్పుడో వాళ్ళ తల్లిదండ్రులు ఎప్పుడో చనిపోయారు. దాదాపు 16-17 సంవత్సరాల తర్వాత వచ్చాడు ఆ ఇంటికి. అంత పాడుపడిపోయిన ఇల్లు అండి. పెద్దగా ఏ వస్తువు లేవు, సామాగ్రి లేవు, వంట వండుకోవడానికి సామాన్లు లేవు, కూర్చోడానికి లేవు, పడుకోవడానికి లేదు. చాలా భయంకరంగా ఉందంట పరిస్థితి. అప్పుడు పెద్దగా బోర్ బోర్ అని ఏడవడం ప్రారంభించాడు. నా లైఫ్ ఏంటి ఇలా అయిపోయింది, నాకే ఎందుకు ఇలా సంభవించింది, అందరూ బాగున్నారు కదా, నన్ను అందరూ ఒంటరి వాడిగా వదిలేశారని చెప్పి ఇవన్నీ తలంచుకుని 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 ఎంతో ఏడుస్తున్నాడంట. అప్పుడు ఆ కావలివాడు, బాబు అలా ఏడుస్తే ఎట్లా, లైఫ్ గొప్పది, దేవుడు అవకాశాలు ఇస్తాడు, నువ్వు సంతోషంగా ఉండు, ఏదో ఒకటి చేసుకుని బతుకోవచ్చు అట్లా ఆయనకు చెప్తూ వచ్చారంట. ఎంత చెప్పినా కూడా ఆ కుర్రోడు ఓదార్పు పొందనోళ్ళక ఏడుస్తూనే ఉన్నాడంట, ఏడుస్తూనే ఉన్నాడంట. అప్పుడు సర్లే తమ్ముడు, నేను ఒక వాచ్మెన్ని, నేనేం పెద్ద ఉద్యోగం అయితే నేనేదో నీకు సహాయం చేసేవాడిని, నాది కూడా చిన్న ఉద్యోగం, ఊర్లో వాళ్ళందరూ నాకు ఏదో కొంత సహాయం చేస్తే దానివల్ల నేను బతుకుతున్నాను. సరే నీవు దుఃఖపడుతున్నావు, ఏడుస్తున్నావు కాబట్టి సరే ఏమన్నా మీ అమ్మ నాన్న ఏమైనా దాచారేమో చూసుకో, ఏమైనా వస్తున్నాయేమో అని చెప్పేసి అడిగితే ఏం లేవండి ఆ ఇంట్లో, అన్ని పగిలిపోయిన సామాన్లు, ఏంటంటే ఇరిగిపోయిన కుర్చీలు, ఇలాంటివి ఉన్నాయి. విలువైనవి ఏమీ లేవు ఆ ఇంట్లో. ఆయన అన్నాడు, విలువైనవి ఏమీ లేవు ఆ ఇంట్లో. సరే ఒకసారి చూడమన్నాడండి. అంతా చూసినా ఏమీ లేవు. కానీ ఒక లాంతర్ లైట్ ఉందండి ఆ ఇంట్లో, అంతకు మించి ఏం లేదు. ఒక లాంతర్ అంటారు కానీ దీపం, అది వెలుగుతూ ఉంది. అప్పుడు ఆ లాంతర్ లైట్కి బిగించిన చిమ్నీ అంటారు కదండి, అద్దం, దీపం ఆరిపోకుండా దానికి బిగించిన చిమ్నీ అంటారు. ఆ అద్దం మాత్రం ఉంది, ఆ గ్లాస్ అది ఒకటి ఉంది, అది కొంచెం చూడడానికి చక్కగా ఉంది. ఆయన అన్నాడు, ఇది తీసుకెళ్తా నేను, తీసుకెళ్ళి ఎవరికైనా అమ్ముతాను, ఒకవేళ దీనికి ఏదైనా విలువ వస్తే మంచి రేటుకి నేను అమ్మి ఎంతో కొంత నీకు డబ్బులు. ఏది ఒక లాంతర్ లైట్కి ఉన్న ఆ దీపం ఆరిపోకుండా చిమ్నీ అనే అద్దం ఉంటుంది కదండి, దాన్ని తీసుకెళ్ళి నేను ఎంత కొంతకు అమ్మేసి నీకు తెచ్చిస్తానా అని చెప్పి ఆ కాపలావాడు చెప్పాడంట. చెప్తే సరే సరే బాబు తీసుకెళ్ళమన్నాడండి. అప్పుడు ఆయన తీసుకెళ్ళాడు, వాచ్మెన్, ఆ కాపలాదారుడు తీసుకెళ్ళాడండి. ఆయన వెళ్ళి ఆయన కూర్చున్న చోట పెట్టుకుని, సరే ఎవరైనా వస్తే ఎటోట బతిమాలి ఎంత కొంతకు అమ్మి దానికి సహాయం చేస్తే బాగుంటుందని చెప్పి ఉద్దేశంతో అక్కడ పెట్టుకుని ఉన్నాడండి. సరిగ్గా ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ గడిచిన తర్వాత ఈ కుర్రోడు పరిగెత్తుకుంటూ వచ్చాడంట. పరిగెత్తుకుంటూ వచ్చేసి, అయ్యా అయ్యా లాంతర్కి సంబంధించిన అద్దం లేకపోతే ఆ చిమ్నీ ఎక్కడుందని అడిగాడు. అడిగినప్పుడు ఏంటి ఏమైందని చెప్తే, అయ్యా ఇవ్వండి అయ్యా అది అన్నాడు. ఎందుకు దాన్ని అడుగుతున్నావు, దాన్ని అమ్మనే కదా నాకు ఇచ్చి ఉంటాయా, ఇప్పటివరకు మా అమ్మ నాన్న నాకు దాచిన దాంట్లో విలువైనది ఏముంది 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 అనుకున్నాను, కానీ అదే విలువైంది. ఎందుకంటే ఆ చిమ్నీ ఉన్నంత వరకు దీపం, ఆ అద్దం ఉన్నంత వరకు, ఆ గ్లాస్ ఉన్నంత వరకు దీపం చక్కగా వెలుగుతుంది. అది నీకు ఇచ్చేసాను, నువ్వు తీసుకెళ్ళిన తర్వాత గాలి వచ్చింది, ఆ గాలికి దీపము ఆరిపోయింది, లాంతర్ ఆరిపోయింది, దీపం ఆరిపోయింది, మొత్తం ఇల్లంతా చీకటి అయిపోయింది. కాబట్టి నాకు చాలా భయం వేసింది బాబు, ఇప్పుడు దాకా నేను ఉన్నానంటే, ధైర్యంగా ఉన్నానంటే ఆ చిన్న లాంతర్ వెలుగులో నేను ధైర్యంగా ఉండగలిగాను, ఇప్పుడు దాన్ని కూడా నీవు అమ్మేస్తే నా ఇంకా చీకటి అయిపోతుంది అని చెప్పి అది తీసుకున్నాడంట. ప్రియులారా తీసుకెళ్ళాడు. కొన్నిసార్లు ప్రియులారా చూడండి, మన లైఫ్లో కొన్ని పర్యాయాలు మన చుట్టూ ఆ చిన్న వస్తువే కావచ్చు, చిన్న విషయమే కావచ్చు, ఆ వస్తువు ఉన్నంత వరకు, ఆ మనిషి ఉన్నంత వరకు ఆ విలువలు మనకు తెలియదు. ఆ లాంతర్ ఎప్పటి నుండో ఇంట్లోనే ఉంది, లాంతరు వెలుగు వల్లనే తను ఉంటున్నానని, లాంతరు వెలుగులోనే ప్రమాదం లేకుండా ప్రశాంతంగా ఉంటున్నానని ఆయన ఎప్పుడు గుర్తించలేదు. ఎప్పుడైతే ఆ వస్తువు బయటకు వెళ్ళిందో, ఆ వస్తువుని ఎవరైతే దూరంగా తీసుకెళ్లారో అప్పుడు దీపం ఆరిపోతే దాని విలువ తెలుసుకుని అప్పుడు పరిగెత్తుకుంటూ వెళ్ళి తన తప్పును తెలుసుకుని మళ్ళీ తీసుకొచ్చాడు. విలువైనదంటే ఏదో గొప్ప గొప్పవే ఉండాల్సిన అవసరం లేదండి. మన లైఫ్లో చాలాసార్లు చిన్న చిన్న విషయాలు కూడా మన జీవితానికి ఎంతో విలువైనవి, మనకెంతో సహాయంగా ఉండే చిన్న చిన్న విషయాలు కావచ్చు, చిన్న చిన్న వస్తువులే కావచ్చు, మనకెంతో సహాయంగా ఉంటుంది. దాన్ని మనం గుర్తించాలి. దాన్ని మనం గుర్తించి మనం గమనించి మనకు దేవుడు ఏమి ఇచ్చాడో దాంట్లో మనం సంతోషంగా ఉండడం నేర్చుకోవాలి. చాలాసార్లు ప్రియులారా, ఏదో విలువైందంటే ఏదో కోట్ల రూపాయలుగా ఉండేది, లక్షల రూపాయలు కూడా అని మనం అనుకోవడానికి వీల్లేదు. చిన్న చిన్న వాటి వల్ల కూడా దేవుడు మనకు సంరక్షణ ఇస్తుంటాడు.